నాలాల్లో నిర్మాణాలు, చెరువుల్లో విల్లాసాలు. ఇక నాలాలపైనే నిర్మాణాలు చేసి ఆ చెరువుల ఆక్రమణ అనేది గన్ని గత కొంతకాల కాలంగా నగరం ఎప్పుడైతే విస్తరించడము మొదలుపెట్టిందో ఆనాటి నుండి కూడా ఇటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ నగరంలో అనేకమైనటువంటి కబ్జాలు, నాలాల్లో చెరువులను కూడా కబ్జాలు చేసి పెద్ద పెద్ద భవంతులను కట్టినటువంటి అధికార పార్టీలో ఎవరుంటే వారు నిర్మాణాలు చేసినటువంటి తీరు గత కొన్ని దశాబ్దాలుగా వస్తున్నటువంటి పరిస్థితి హైదరాబాద్ నగరంలో ఉంది. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో యథేచ్ఛగా నీటి వనరుల ఆక్రమణలు, అన్ని శాఖల కుమ్మక్కుతో కొనసాగుతున్న ఆగడాలు, ఫిర్యాదులు చేసిన చర్యలు కరువు. ఎక్కడ కూడా ఫిర్యాదు చేసినా కానీ ఎవరు పట్టించుకునే అధికారం లేదు. ఎవరు అన్ని శాఖలకు సంబంధించినటువంటి వాటితో కుమ్మక్కై ఈ వ్యవహారము నడుస్తూ ఉంది. వందలాది ఎకరాల్లో నాలాలు చేయడం, వర్షాకాలం వచ్చిందంటే అనేకమైనటువంటి ఇబ్బందులు కూడా ఎదురవుతున్నటువంటి నేపథ్యాన్ని కూడా మనము గతంలో చూసాము. ఇప్పుడు చెరువులు కూడా లేకపోవడంతో నీటి వనరులు కూడా తీవ్రమైనటువంటి జల వనరులన్నీ కూడా అడుగంటిపోయినటువంటి పరిస్థితి, తాగునీటికి తీవ్రమైనటువంటి ఎద్దడి కూడా ఏర్పడడానికి ఇవి ప్రధానమైనటువంటి కారణాలు. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో చెరువులు, కుంటలు ఆక్రమణలకు గురి కాగా రాజధానిలో నాలాలు, చెట్లు, ఇతర నీటి నీటి వనరులది ఇదే పరిస్థితి. చెరువులను పూడ్చి నిర్మాణాలు చేపట్టడం, నాలాలు ఆక్రమించి కట్టే భవనాలకు నిరబ్ నిరభ్యంతర పత్రాలు జారీ చేయడం లాంటి వాటిపై కోర్టులు మొట్టికాయలు వేసిన జాతీయ హరిత ట్రిబ్యునల్ చర్యలు తీసుకోవాలన్న పట్టి పట్టనట్లు ఉండడమే కాదు, ఆక్రమణదారులకు కొమ్మ కొమ్ము కాస్తూ చూచి చూడనట్లు వ్యవహరించడం సర్వసాధారణమైంది. ఆక్రమణలు నికృత్యమయ్యాయి. ఏదైనా విపత్తు జరిగినప్పుడు చర్యలు తీసుకోవాలని హడావుడి చేయడం తప్ప ఆచరణలో మాత్రం అందుకు భిన్నంగా జరుగుతుంది. ఇందులో ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు, నీటిపారుదల శాఖలు, ఇంజనీర్లు, రెవెన్యూ పోలీస్ శాఖల వారు కాదు, ఇలా అందరూ పోషించాల్సినటువంటి పాత్రకు భిన్నంగా వ్యవహరించారన్న విమర్శలు ఉన్నాయి. ఇంతలో కొన్ని చోట్ల భారీగా ముడుపులు చేతులు మారుతున్నాయనే ఆరోపణలు వినిపిస్తా ఉన్నాయి. నీటిపారుదల శాఖ ఇంజనీర్లు భారీగా అవినీతి ఆరోపణలు వచ్చినా ఫిర్యాదు అందినా ఆ శాఖ అధికారులు చూసి చుట్టినట్లుగా వ్యవహరించడం తప్ప ఏమి చేయడం లేదనే విమర్శలున్నాయి. కేసులు పెట్టినా పట్టించుకోని పోలీసులు. అసెంబ్లీ ఎన్నికల సమయానికి హైదరాబాద్కు సమీపంలో ఉండే సంగారెడ్డి జిల్లాలోని పటాన్ చెరువు, సంగారెడ్డి, నర్సాపూర్ నియోజకవర్గాల్లో తొంభైకి పైగా చెరువులు, కుంటలు ఆక్రమణకు గురయ్యాయి. ఇందులో ఒక పటాన్ చెరువు నియోజకవర్గంలోని అమీన్పూర్, జిన్నారం, పటాన్ చెరువు, ఆర్సీపురం మండలాల్లో అరవై తొమ్మిది చెరువులు, కుంటలు ఆక్రమణలకు గురైనట్లు నీటిపారుదల శాఖకు తాజాగా అందిన సమాచారం స్పష్టం చేస్తుంది. రంగారెడ్డి నియోజకవర్గంలోని కంది, సంగారెడ్డి మండలాల్లోని నర్సాపూర్ నియోజకవర్గంలోని హత్నూర్ మండలంలో ఇరవైకి పైగా ఆక్రమణలు ఉన్నట్లు గుర్తించారు. చెరువు ఎస్టీఎల్ బఫర్లోని మట్టితో పూడ్చి నిర్మాణాలు చేపట్టడం, రోడ్డు వేయడం, పహారీ నిర్మించడం లాంటిది వెలుగులోకి వచ్చిన తర్వాత చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకున్న దాఖలాలు లేవని సంబంధిత వర్గాల ద్వారా తెలిసింది. పై మూడు నియోజకవర్గాల్లోనే ముప్పైకి పైగా ఫిర్యాదులు నీటిపారుదల శాఖలోనే పోలీసులకు ఇచ్చినటువంటి పరిస్థితి. అనేకమైనటువంటి ఆక్రమణకు గురవుతున్నాయి. పటాన్చెరు నియోజకవర్గంలోని ఏదూరు నాగులపల్లి వద్ద పన్నెండు ఎకరాల నాగులకుంట చెరువులో ఒకసారి రెండు ఎకరాలు, ఇంకోసారి ఎకరం ఆక్రమణకు గురయ్యాయి. చర్యలు తీసుకోవాలని నీటిపారుదల శాఖ ఇంజనీర్లు పోలీసులకు ఫిర్యాదు చేసిన రెండేండ్లు ఎఫ్ఐఆర్ నలభై తొమ్మిది బై ఇరవై ఇరవై రెండు నూట అరవై మూడు బై ఇరవై ఇరవై రెండు కావాల్సి వస్తుంది. ఇప్పటికే దీనిపై పోలీసు శాఖ వివరణ కొనసాగుతూనే ఉంది, విచారణ ఇంకా కూడా కొనసాగుతూనే ఉందట. ఈ నియోజకవర్గంలోని కాజీపల్లి వద్ద విశాఖ వారి చెరువు నాలుగు ఎకరాల ఆక్రమణకు గురైందని చర్యలు తీసుకోవాలని రెవెన్యూ శాఖను కోరితే నోటీసులు ఇచ్చి చేతులు దులుపుతున్నారు. ఆక్రమణలపై ఫిర్యాదులు అందుతున్న చర్యలు తీసుకొని ఇలాంటి సంఘటనలు కొల కొక్కొలాలంగా ఉన్నాయి. చెరువులు, నాలాలు వందలాది ఎకరాలను కూడా కబ్జా చేసి అక్కడ నిర్మాణాలు చేపట్టినటువంటి దృశ్యం ఉన్నప్పటికీ అనేక మంది ఫిర్యాదులు చేసినా వాటిని పట్టించుకునే నాదుడే లేకపోవడము గమనార్హం.